ఏం శివయ్యా?
అదేమిటి పట్టపగల్లో చందమామ గురించి పాడుతున్నావు?
అడుగో వచ్చాడుగా.
ఎక్కడా? ఏడి?
నువ్వే. ఏ కాదా? గుండ్రటి మొహం, చక్రాల్లాంటి కళ్ళు, ఎన్నెలల్లే నవ్వు.
అయితే పాడుకో.
ఏ శివయ్య, కాస్త ఇటొచ్చి ఈ ప్రొద్దేళ్ళు అందడం లేదు.
వీపు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు? మీ ఆడాళ్ళతో ఎప్పుడు ఇదే గొడవ.
ఏమైంది?
అవును, వెంకటస్వామి తాళ్ళిబొట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుందన్నమాట.
ఎట్టా అవుద్దయ్యా, నాకంటే పెద్దాడివి, నీకే కంది.
నన్ను చేసుకోనందిగా ఇంకెట్ట అవుతుంది?
ఎవరంది?
మా మావయ్య కూతురు చిట్టి.
బంగారు కొండవి నిన్న అంది. ఎందుకంది?
మా నాయనమేమో శివయ్యనే నీ మొగుడు చిట్టి అంది. చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా అని నన్ను అడిగింది. నాకేం తెలుసు నానమ్మ నీ అడుగు అన్నాను. అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళెందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద మొట్టకాయ వేసి వెళ్ళిపోయింది.
ఓసి పిచ్చి మొద్దా, మంచి పని చేసిందిలే. ఇదిగో ఓ మంచి లగ్గం చూసేయి, మనిద్దరం మనవాడేద్దాం. ఏంటి శివయ్య వింటున్నావా?
లేదు, బొందు బొందు కంటుకుంటున్నావు.
ఏం శివయ్యోయ్, పెళ్ళనగానే చేతికేదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది.
కరెంటేటే కర్మ, మను అయితే మన ప్రేమ పట్టపగ్గాలు ఉండవు.
ఓరి సచ్చినోడా, నువ్వా? ఎల్లెలో
ఏటే సుబ్బులు, చెయ్యి మారగానే సాకు తగిలిందటే చుట్టునట్టుకున్నావు.
పట్టేవాళ్ళ బుద్ధేంటో ఆ చెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది. అమ్మా!